నేను మీడియా ద్వారా తెలియజేసేది ఒకటే, దయచేసి వైసీపీ కార్యకర్తలు అందరూ ఆలోచించండి. ఆయన ఏ విధంగా మిమ్మల్ని భ్రమ పెడుతున్నాడో, ఏ విధంగా మిమ్మల్ని రెచ్చగొడుతున్నారో ఒక్కసారి ఆలోచించండి. ఒక మాజీ ముఖ్యమంత్రిగా మీడియా ముందు రపరపన రెపరెపన రపరప అంటారు. ఏంటంటే ఒక ముఖ్యమంత్రి గారు రెచ్చగొట్టే విధానం కాదా? మరి సంవత్సరం కింద ప్రజల సొమ్ము ప్రజలతో అప్పు తీసుకుని ఆత్మహత్య చేసుకున్న వ్యక్తికి విగ్రహం పెట్టి పూలారమైన ఏంటి సంకేతం? ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తున్నారు? యువతను రెచ్చగొడుతున్నారు. దయచేసి వైసీపీ కార్యకర్తలందరూ ఆలోచించండి. ఈ రోజు ఆయన మిమ్మల్ని వాడుకుంటున్నాడు, మిమ్మల్ని రెచ్చగొడుతున్నారు. దయచేసి మీరు బాగుండాలనుకుంటే ఒక్కసారి ఆలోచించండి. మీ వైసీపీ కార్యకర్త కారు కింద పడి చనిపోతే లాగి పక్కకు పడేశారు. సామాన్యమైన వాళ్ళు, గుర్తు తెలియని వారికి ఏదైనా ఎదురుగా యాక్సిడెంట్ జరిగితేనే అందరం విలవిలబడి అంబులెన్స్లు పిలిపించి హాస్పిటల్ పంపిస్తాం. మరి మీ జగన్మోహన్ రెడ్డి గారికి అది కనిపించలేదా అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం.